అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల అక్టోబర్ 20వ తేదీ సోమవారం నాడు చాలా అద్భుతమైన రోజనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇదే రోజున నరక చతుర్దశి రావడం, అలాగే దీపావళి అమావాస్య రావడం ఇంకా విశేషం. మీ ఇంటికున్న నరపీడ దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఈ దీపావళి పండుగ నాడు చిన్న చిన్న నియమాలు పాటిస్తే చాలు. అష్టలక్ష్ముల అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అక్టోబర్ 20వ తేదీ సోమవారం మధ్యాహ్నం వరకు నరక చతుర్దశి ఉంటుంది. ఇక సోమవారం సాయంత్రం నుండి అమావాస్య గడియలు మొదలవుతాయి. అమావాస్య గడియల్లో దీపావళి పండుగను జరుపుకోవాలి. నరక చతుర్దశి పూజ అనేది నరకాసురుడిని శ్రీకృష్ణుడిని సంహరించిన సందర్భంగా జరుపుకునే పండుగ. ఈ రోజున తెల్లవారుజామున అభ్యంగన స్నానం చేసి దీపారాధన చేయడం ముఖ్యమైన ఆచారం. శ్రీకృష్ణుడిని పూజిస్తూ దీప, హల్వా, పంచామృతం వంటి నైవేద్యాలు సమర్పించాలి. సాయంత్రం సమయంలో 11 మట్టి దీపాలను వెలిగించి శ్రీకృష్ణుడి ఆశీర్వాదం కోరాలి. నరకాసురుడిపై శ్రీకృష్ణుడి విజయానికి గుర్తుగా ఈ పండుగ జరుపుకుంటారు. దీపాలు వెలిగించడం ద్వారా దుష్టశక్తులను దూరం చేసి కాంతిని స్వాగతిస్తారు. ఈ రోజున అభ్యంగన స్నానం చేయని వారు నరకానికి వెళ్తారని ఒక నమ్మకం ఉంది. కొన్ని ప్రాంతాల్లో 14 దీపాలు వెలిగించడం సాంప్రదాయం. అయితే కనీసం 5 దీపాలు వెలిగించడం మంచిది. కొంతమంది వ్యాపార సంఘాలు శ్రేయస్సు కోసం ఆచారాలు నిర్వహిస్తారు. ఈ రోజున గడ్డితో చేసిన నరకాసురుని బొమ్మను కాల్చిన తర్వాత నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం ఆచరించాలి. ఈ రోజున నూనెలో లక్ష్మీదేవి, నీళ్ళల్లో గంగా ఉంటుంది. అందుకే ఈరోజు ఆచరించే స్నాన విధి ప్రాశస్త్యమైనది. నరక చతుర్దశి నాడు సూర్యోదయానికి ముందే స్నానం చేయడం వల్ల యమలోకానికి వెళ్ళే అవసరం ఉండదని బ్రహ్మపురాణ ఆధారంగా తెలుస్తుంది. నరక చతుర్దశి నాడు సూర్యోదయం తర్వాత స్నానం ఆచరిస్తే వారి గత సంవత్సరపు పుణ్యకార్యాల సత్ఫలం నశిస్తుందని భవిష్య పురాణం ద్వారా తెలుస్తుంది. పెద్దల పేర్లు తలుచుకొని దీపాలు వెలిగిస్తారు. ఆ దీపాల వెలుగు పితృలోకాల్లో ఉన్న వారికి స్వర్గానికి చేరుకునేలా దారిని చూపుతూ చేయడమే ఈ విధి యొక్క భావం. దీపావళి పండుగ అంటే మనకు గుర్తొచ్చేది దీపాలు వెలిగించడం, టపాసులు కాల్చడం, స్వీట్స్ తినడం, ఇవే మనందరికీ గుర్తుకు వచ్చేది. అయితే ఈ దీపావళి పండుగ వెనుక అనేక పురాణ కథలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ దీపావళి పండుగ రోజు లక్ష్మీదేవి పూజ ఆచరిస్తారు. ఈ దీపావళి లక్ష్మీ పూజ ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా చేస్తారు. అయితే శాస్త్రోక్తంగా మన ఇంట్లోనే దీపావళి లక్ష్మీ పూజ ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీపావళి రోజున అమావాస్య ఎవరైతే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ తమ ఇళ్లలో దీపాలతో పండుగ జరుపుకుంటారో వారికి లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. దీపావళి నాడు లక్ష్మి తిలతైలంలో ఉంటుందని, తలంటి స్నానం చేయడం లక్ష్మీప్రదమని, ఈనాటి స్నానం గంగా స్నానంతో సమానమని శాస్త్రవచనం. లక్ష్మీదేవి ప్రతి ఇంటికి తిరిగి శుభ్రంగా ఉన్న ఇంట్లో తన కళ్ళను నిక్షిప్తం చేస్తుందని భక్తి శ్రద్ధలతో పూజించి ఎవరైతే దీపాలతో స్వాగతించి దారి చూపి ఆహ్వానిస్తారో వారిపై ప్రసన్నురాలై సంపదలను అనుగ్రహిస్తుంది అని భక్తుల విశ్వాసం. దీపాల సమృద్ధిగా వెలిగే ఇంట్ల లక్ష్మి ప్రవేశిస్తుంది. అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని విస్తరింపజేసే పండుగగా దీపావళిని హిందూ సంస్కృతి భావిస్తుంది. దీపావళి రోజున ముఖ్యంగా స్వాతి నక్షత్రం ఉంటుంది. ఈ నక్షత్రం ఉన్న రోజున స్నానం విశేష ఫలితాన్ని ఇస్తుంది. సంధ్యా సమయంలో దీపాలు వెలిగించి లక్ష్మీ పూజ చేస్తారు. చతుర్దశి మొదలు 3 దినాలు ప్రదోషంలో మనోహరమైన దీపాలను దేవాలయంలోను, మఠంలోను, ప్రాకారాల్లోను, వీధులందు, గోశాల మొదలైన వాని యందు ఉంచాలి. ఇది పితరులకు క్షేమకరమైనది. శ్రీ మహావిష్ణు శక్తికి మాయకు కారణం లక్ష్మీదేవి పక్కన ఉండటమే అంటారు. భూదేవి కూడా లక్ష్మీదేవి మరో అంశమని చెబుతారు. దేవి మహత్యంలో మహాశక్తియే మహాలక్ష్మిగా చెబుతారు. ఆమెను అష్టభుజ మహాలక్ష్మిగా అభివర్ణించారు. త్రిమూర్తుల్లో ఒకరైన శ్రీ మహావిష్ణువు దేవేరి భృగు మహర్షి కుమార్తె అయిన లక్ష్మీదేవి దుర్వాస మహర్షి శాపంతో క్షీరసాగర మథనంలో ఉద్భవించింది. లక్ష్మీదేవి గురించి పురాణాల్లో, ఇతిహాసాల్లో రకరకాల గాథలు ఉన్నాయి. ఆమె సృష్టి ఆరంభం నుంచే శ్రీ మహావిష్ణువుకు తోడుగా ఉందని, ఈ సృష్టిని పాలించడానికి శ్రీ మహావిష్ణువుకు తోడుగా ఉండమని లక్ష్మీదేవిని జగన్మాత ప్రసాదించినట్లుగా దేవి భాగవతంలో వర్ణిస్తారు. దీపావళి పండుగ రోజు లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ముందు ఈ రోజున ఉదయాన్నే పవిత్ర స్నానం ఆచరించి ఇల్లు, ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసి రంగవల్లులతో, పూలతో, దీపాలతో అలంకరించాలి. పూజ గదిలో ఈశాన్య దిశలో తర్వాత చక్కగా చేసిన పీటపై, చెక్కతో చేసిన పీటపై పసుపు లేదా ఎర్రటి వస్త్రాన్ని పరచాలి. ఆ పీఠంపై బియ్యం, నవధాన్యాలు పోసి లక్ష్మీ కుబేరుడు, గణపతి, ధన్వంతరి చిత్రపటాలు లేదా విగ్రహాలను ఉంచాలి. ఇప్పుడు కలశాన్ని ఏర్పాటు చేయాలి. దీపాలు వెలిగించాలి. పూలు, పండ్లు, స్వీట్లు, పిండి వంటలు వంటివి నైవేద్యంగా సమర్పించాలి. మొదట గణపతి పూజ చేసి ఆ తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి. అనంతరం లక్ష్మీదేవికి పూలు, నాణాలు, అక్షంతలతో పూజ చేస్తూ లక్ష్మీదేవి అష్టోత్తరం చదవాలి. అష్టోత్తరం చదవడం పూర్తయిన తర్వాత కింది ఉన్న మంత్రాన్ని పఠిస్తూ కుడివైపునకు 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఈ రోజున తప్పకుండా పఠించాల్సిన మంత్రాలు ఓం గం గణపతాయే నమః అని 3 సార్లు ప్రార్థించండి. అలాగే 11 సార్లు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని జపించండి. కుబేర మంత్రం అనేది సంపదను ఆకర్షించడానికి మరియు ఆర్థిక శ్రేయస్సును పెంచడానికి జపించే ఒక శక్తివంతమైన మంత్రం. కుబేరుడు సంపదలకు అధిపతి కాబట్టి ఆయన ధనధాన్యాధిపతియే ధనధాన్య సమృద్ధిం మే దేహి దాపయః స్వాహ ఈ మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల ధనలాభం కలుగుతుందని నమ్ముతారు. పూజ అనంతరం సాంబ్రాణి ధూపం వేసి పూజని ముగించుకోవాలి. ఈ రోజున లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. అయితే ఈ రోజున పూజ చేయడంతో పాటు వాస్తు ప్రకారం కొన్ని రకాల వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే కూడా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని చెబుతారు. మరి దీపావళి రోజున ఎలాంటి వస్తువులు తీసుకురావాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఏడాది అక్టోబర్ 20న దీపావళి పండుగను జరుపుకోనున్నారు. ఇకపోతే వాస్తు ప్రకారం తాబేలుకు చాలా ప్రాముఖ్యత ఉందన్న విషయం తెలిసిందే. ఈ తాబేలును విష్ణుమూర్తి చిహ్నంగా పరిగణిస్తారు. కాబట్టి దీపావళికి ముందు లోహంతో తయారు చేసిన తాబేలును ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో పాజిటివిటీ పెరుగుతుందట. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతున్నారు. దీపావళి పండుగ రోజు తీసుకువచ్చే తాబేలుని మీ ఇంటి ఉత్తర దిశ లేదా ఈశాన్య దిశలో ఉంచాలట. అలాగే దీపావళికి ఒక్కరోజు ముందు మీరు ఇంటికి కొబ్బరికాయను తెచ్చుకోవాలట. ఇలా చేయడం వల్ల ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్లుగా పరిగణిస్తారు. తెచ్చిన కొబ్బరికాయని ఇంట్లో దక్షిణ లేదా పశ్చిమ దిశలో ఉంచాలట. తర్వాత రోజు అంటే దీపావళి పండుగ రోజున ఆ కొబ్బరికాయను లక్ష్మీదేవికి సమర్పించాలంట. దీనివల్ల ఇంట్లో ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోయే అవకాశం ఉందని, అంతేకాకుండా శుభ ఫలితాలు కూడా కనిపిస్తాయని చెబుతున్నారు. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే దీపావళి రోజున మీ ఇంటికి తులసి మొక్కను తీసుకురావడం చాలా మంచిదని చెబుతున్నారు. తులసి మొక్క స్వచ్ఛతకు చిహ్నం, పాజిటివిటీని కూడా పెంచుతుంది. అలాగే ఇంట్లో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పెంచడానికి సహాయపడుతుంది. కాబట్టి ఈ తులసి మొక్కని తెచ్చుకొని ఇంట్లో ఈశాన్య దిశలో నాటాలట. రోజు భక్తితో పూజిస్తే శుభ ఫలితాలను పొందవచ్చని పండితులు చెబుతున్నారు. దీపావళి రోజున వచ్చే అమావాస్యని దీపావళి అమావాస్య అని అంటారు. అయితే ఈ సంవత్సరం అక్టోబర్ 20వ తేదీన అమావాస్యతో కూడిన దీపావళి పండుగ వచ్చింది. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం అమావాస్య తిథిని అశుభంగా భావిస్తారు. అయితే సంవత్సరంలో ఒక్కసారి వచ్చే దీపావళి అమావాస్య మాత్రం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ అమావాస్య రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందంట. కాబట్టి ఈ దీపావళి నాడు మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలంటే కొన్ని నియమాలు తప్పక పాటించాలి. అప్పుడే మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుంది. ఈ దీపావళి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దిష్టి తీసుకోవాలి. మన కుటుంబానికి దిష్టి తగిలితే మన ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఆరోగ్యపరంగా, డబ్బు పరంగా ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అమావాస్య రోజున రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీ పైన ఉన్న నరదృష్టి తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మరీ ముఖ్యంగా దీపావళి అమావాస్య నాడు మీ పిల్లలకు తప్పకుండా దిష్టి తీయండి. కొంచెం కల్లుప్పు అలాగే 2 ఎండు మిరపకాయలను తీసుకొని మీ పిల్లల తల చుట్టూ 3 సార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి. దిష్టి తీసిన వాటిని ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. మరీ ముఖ్యంగా ఈ దీపావళి అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి. ఈ దీపావళి పండుగ నాడు సాయంత్రం సమయంలో కాలికి నల్లదారం కట్టుకుంటే మీపై చెడు దృష్టి పడకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. ఈ దీపావళి అమావాస్య రోజున మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 2 తమలపాకులను పెట్టి తమలపాకు మీద మట్టి ప్రమిదలను పెట్టి 5 వత్తులతో దీపారాధన చేయండి. దీపావళి రోజున సాయంత్రం సమయంలో ఇలా ఎవరైతే దీపం వెలిగిస్తారో అలాంటి వారి జీవితంలో అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ పవిత్రమైన దీపావళి పండుగ రోజున పీసరంత బంగారం కొన్నా సరే మీ ఇంటికి అపర కుబేర యోగం లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అయితే బంగారం కొనలేని వాళ్ళు మాత్రం ఒక కొబ్బరికాయ, చీపురు కట్ట అలాగే ధనియాలను కొని మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. దీపావళి రోజున పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను నివేదించండి. ఇక ధనియాలను కూడా లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా సమర్పించాలి. అలాగే చీపురు కట్టకు కుంకుమ బొట్టు పెట్టి ఓం శుభలక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని చదివి చీపురు కట్టకు నమస్కారం చేసుకోండి. చాలామందికి ఎంత ఆదాయం ఉన్నా సరే ఇంట్లో డబ్బు నిలవదు, ఆర్థికంగా కష్టాల్లోనే ఉంటారు. అలాంటి వారు ఈ దీపావళి అమావాస్య నాడు మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. ఈ దీపావళి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీదేవిగా పోలుస్తాము కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి గంధం బొట్టు పెడితే మీ బీరువాలో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుందని, ఏదో ఒక విధంగా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుందని మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటూ ఉంటారు. అయితే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ దీపావళి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో తప్పకుండా మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయను కట్టలేని వాళ్ళు ఎర్రని వస్త్రం తీసుకొని అందులో పావు కిలో కల్లుప్పును వేసి మూటగట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదృష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ దీపావళి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు 5 మర్రి ఆకులను తెచ్చుకొని పసుపుతో ఓం అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఆకులు ఎండిపోయేంత వరకు మీ పూజ గదిలోనే పెట్టుకోండి. దీపావళి నాడు మర్రి ఆకులతో ఇలా చేస్తే మీ ఇంటికి ధనావృద్ధి కలుగుతుంది. మీ ఇంట్లో కుబేరుడు తిష్ట వేసుకుంటాడు. మన హిందూ ధర్మంలో పసుపును లక్ష్మీ రూపంగా భావిస్తాము. కాబట్టి దీపావళి పండుగ రోజున సాయంత్రం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే రోగాల నుండి విముక్తి పొంది మంచి ఆరోగ్యం లభిస్తుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి అమావాస్య రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ దీపావళి అమావాస్య రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే లక్ష్మీదేవికి పరమన్నం తినిపించినట్లనని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో గోవుకి ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటాయి. మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే అమావాస్య రోజున రాత్రి సమయంలో ఒక గిన్నెలో కల్లుప్పును పోసి మీ బాత్రూంలో ఏదో ఒక మూలన పెట్టుకోండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదృష్టి ముగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ దీపావళి అమావాస్య రోజున చనిపోయిన మన పూర్వీకులు తమ వంశస్థులను కలవడానికి వస్తారట. కాబట్టి ఈ అమావాస్య రోజున ఉదయం సమయంలో మీ పితృదేవతలను తప్పకుండా స్మరించుకోండి. ఈ దీపావళి పండుగ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. దీపావళి రోజున అబద్ధం చెబితే మీ జాతకంలో అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటే ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. చాలామంది పిల్లలు లేని సమస్యతో బాధపడుతున్న వారు, అలాంటి వారు ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు ముడుపు కడితే పుత్ర సంతానం కలుగుతుంది అని నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.